అలాగే యుక్తి చాలా సపోర్టింగ్గా ఉండిందండి. కొంచెం నాకేమో సిగ్గు బిడియం, అంటే కొంచెం కష్టం అంత ఈజీగా మూవ్ అవ్వడం. అది ఈ సినిమా చూస్తే కొంచెం రొమాంటిక్ వైబ్ ఉంటుంది ఈ సినిమా. కొన్ని సీన్స్ అవి ఇవి ఉండేటి, చాలా సపోర్ట్ చేసింది. మోర్ దెన్ that ఈ సినిమా హీరో క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో హీరోయిన్ క్యారెక్టరేషన్ అంతే ఇంపార్టెంట్ ఉంటుందండి. అంటే నేను చిల్లర నా కొడుకుని, ఆ అమ్మాయి ఏమో పిచ్చిది. అంటే ఇద్దరము మిక్స్ అయితే ఎలా ఉంటుంది అన్నది సినిమా అండి. అంటే ఇంకా ఇంకా మెంటల్గా బిహేవ్ చేయాలి. మన గర్ల్ ఫ్రెండ్ కొంతమంది ఉంటారు కదా గర్ల్ ఫ్రెండ్స్, అది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తారు. అది ఆ అమ్మాయి క్యారెక్టర్. సో అలాంటి పర్ఫామ్ చేయడం అన్నది చాలా కష్టం. చాలా బాగా చేసింది. రేపు మీకు అది సినిమాలో తెలుస్తుంది. మీకు ఇప్పటికే టీజర్లో కానీ గ్లిమ్స్లో కానీ ఒకటి అర్థమై ఉంటుంది వైబ్, నేను ఎంత వణుకుతున్నానో అంత వణికిచ్చేసింది నన్ను సినిమాలో. నిజంగా మీ లైఫ్లో అలాంటి అమ్మాయి అంటే నాకు వచ్చిన బూతుల కన్నా వందింతలు బూతులు వస్తాయి మీ నోట్లో. నా సిచ్యువేషన్ అది మీరు రేపు సినిమాలో చూస్తారు. Thank you Yukti for being supportive.